ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియచేస్తున్నాను. మొదటి సమూయేలు పన్నెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చదువుకుందాం. మొదటి సమూయేలు పన్నెండవ అధ్యాయము ఇరవై రెండు. యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకొనుటకు ఇష్టము కలిగి ఉన్నాడు. ఇది ఉదయకాలపు వాగ్దానం. దేవుడు దేవుని యొక్క ఇష్టం. సహజంగా మనకు ఇష్ట ఇష్టాలు ఉంటాయి, కానీ దేవుడికి ఇష్ట ఇష్టాలు ఉంటాయా అని అనుకుంటాం. మన ఇష్టం ఏంటి అని అంటే మనకు నచ్చింది తినాలి, నచ్చినది మనకి మనం ధరించాలి, మన సొంతం చేసుకోవాలి, ఇలా మనం అనుకుంటూ ఉంటాం. మరి దేవుని యొక్క ఇష్టం ఏంటి? దేవుడు ఏమి తినాలనుకుంటున్నారు, ఏమి ధరించాలని అనుకుంటూ ఉన్నారు అనేది ఆలోచన చేస్తే దేవుడికి అవన్నీ అవసరం లేదు కదా. ఆయన ఆత్మరూపి. అయితే ఆయన దేన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నారు అని అంటే మనలను, మిమ్మును, నన్ను ఆయన చాలా ఇష్టపడుతూ ఉన్నారు. ఈ లోకంలో మనకు ప్రేమ ఆప్యాయతలు కుటుంబాల మధ్య దేవుడు ఏర్పాటు చేశారు. కానీ ఒకరిని చూస్తే ఒక ఒకరికి అయిష్టము, ద్వేషము, రకరకాల విముఖత భావము, నచ్చని స్వభావము అనేది మనకి కనపడుతుంది. కానీ దేవుడు అందుకొరకు మనల్ని సృజించలేదండి. ఒకరినొకరు ప్రేమించుకోమన్నారు, ఒకరి ఎడల ఒకరు దయ కలిగి ఉండమన్నారు, ఒకరి ఒకరు ఇష్టముగా జీవించమన్నారు. అందుకని కుటుంబ వ్యవస్థ, సంఘ వ్యవస్థ, సమాజ వ్యవస్థ ఏర్పాటు చేయబడ్డాయి. అయితే ఈ ఉదయకాలమున దేవుడు మనకు తెలియచేస్తున్నారు కదా, ఎందుకంటే అటువంటి ప్రేమ బంధాల ద్వారా దేవుడు తాను ఎంత ప్రేమ కలిగి ఉన్నారో అనేది మనకు తెలియచేస్తూ ఉన్నారు. అంటూ ఉన్నారు కదా, దేవుడు ఏంటంటే మనల్ని తనకు జనముగా చేసుకోవడానికి ఆయన ఇష్టపడ్డారట. తన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు. ఆయన ఎన్నడూ కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. మనమైతే ఒకరినొకరు నచ్చలేదనుకోండి మాట్లాడం, అసలు వాళ్ళ పేరు ఎత్తడానికి కూడా మనకి ఇష్టం ఉండదు. కానీ మనకి మన జీవితాల్లో దేవుని యొక్క ప్రేమను మనం జ్ఞాపకం చేసుకుంటే మనల్ని ఎంతగా మన దేవుడు ఇష్టపడుతూ ఉన్నారో, మనల్ని ఎంతగా దేవుడు ప్రేమిస్తూ ఉన్నారో అనేది తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే దేవుడు సమూయేలు ద్వారా ప్రజల విషయంలో కొన్ని సంగతులు తెలుసుకున్నప్పటికీ కూడా మరల దేవుని యొక్క మనస్సు ఇక్కడ మరల మనకు తెలియచెప్పబడుతూ ఉందండి. అందుకని ఈ ఉదయకాలమున ప్రతి ఒక్కరము కూడా గుర్తు చేసుకుందాం. తల్లులుగా, తండ్రులుగా, దేవుని పిల్లలుగా మనందరము అంటేనంటండి తనకు జనముగా చేసుకోవడానికి ఇష్టపడ్డారు. అంతేకాదు, తన ఘనమైన నామము నిమిత్తము ఆయన ఎన్నటికీ కూడా మనల్ని విడిచిపెట్టరు. మనమే మనలో ఉన్న భావాలను బట్టి ఒక్కొక్కసారికి దేవునికి దూరమైపోతూ ఉన్నాం.
దూరం అవటం చాలా తేలికండి, కానీ దగ్గర కావటం చాలా కష్టం. అందుకని మనము మన జీవితాలలో దేవుని యొక్క ఆత్మ సహాయముతో మన బంధాలను కాపాడుకుందాం. ఎందుకంటే దేవుని మనస్సు ఎప్పుడు కూడా మనము కలిసిమెలిసి ఉండాలని, సంతోష సమాధానాలతో జీవించాలని కోరుకుంటూ ఉంటుంది. మనుషులమైన మనమైతే అపవాది మన మధ్యలోనికి వచ్చి ఒకరంటే ఒకరికి ఇష్టం లేకుండా చేసేస్తూ ఉంటాడు. అందుకని ఉదయకాలంలో జ్ఞాపకం చేసుకుందాం, మనం ప్రశాంతంగా, హ్యాపీగా, సంతోషంగా ఉండాలి అని అంటే దేవుని సన్నిధిలో దేవునిని మొట్టమొదటిగా ప్రేమించండి. రెండవది, ప్రభు మనల్ని క్షమించినట్లుగా మనము కూడా ఇతరులను ఎప్పుడైతే క్షమిస్తామో అక్కడ మన మనసు చాలా రిలాక్స్డ్గా ఉంటుంది. ప్రయత్నం చేసి చూద్దామా? ఎందుకంటే పునరుద్ధానపు ఆదివారం ఆరాధనలోకి మనం అడుగు పెట్టబోతూ ఉన్నాం. ఇప్పటికే ఈ విధముగా ఉదయకాలమున మన గృహాలలోనే ఉండి ప్రభువును ఆరాధించుకునే గొప్ప ధన్యతను ప్రభు మనకు దయచేశారు. దేవునితో గడిపే గొప్ప సమయాన్ని ప్రభు మనకు అనుగ్రహించారు. అక్కడితో సరిపోదు కదా, సంఘముగా కూట మానవద్దని ప్రభు తెలియచేసిన రీతిగా మరి సంఘముగా మనందరము కూడా దేవుని రాజ్యములో ప్రవేశిద్దాం, దేవుని కొరకు మనము జీవిద్దాం. అందుకనే ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు, మనము దేవుని సన్నిధిలో దేవునికి ఇష్టమైన జనాంగముగా ఉంటూ దేవుని చేత ఎన్నటికీ విడిచిపెట్టబడని ప్రజగా మనము ముందుకు కొనసాగుదాం. అలా ఎవరైతే జీవిస్తారో వారిని బట్టి దేవుడు ఇంకా ఇంకా ఇష్టాన్ని కలిగి ఉన్నారండి. అదే మన జీవితాల్లో గొప్ప రహస్యం. అంతేకాదు, దేవుని మనస్సును దోచుకునే గొప్ప రహస్యం కూడా అదే. కాబట్టి ఆ రహస్యాన్ని తెలుసుకుని ప్రభు వలె మనం ప్రేమిద్దాం. ప్రభు మనల్ని ఎలా ఇష్టముగా చేసుకున్నారో మనము కూడా ప్రభువుకు నచ్చినది చేస్తూ ఒకరిడల ఒకరము స్నేహము, సద్భావము, సచ్చీలత ఇవన్నీ కూడా కలిగి ఉంటూ మనము ముందుకు కొనసాగుదాం. ఎందుకంటే తర్వాత అంటున్నారు కదా, నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయటం మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును, అది నాకు దూరమగునుగాక. కానీ శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును. ఏంటండి అది? ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములను చేసెనో అది మీరు తలంచుకుని మీరు యెహోవాయందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట ఆవశ్యకము. మీరు కీడు చేయువారైతే తప్పకుండా మీరును మీ రాజును నాశనమగుదురు. చూసారా, కీడు, నష్టము, వ్యతిరేకము ఏదైతే ఉంటుందో దానివల్ల మనకే నష్టమవుతుంది. కానీ దేవుని సన్నిధిలో అంటండి మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే మన దేవుడు మన కొరకు ఎన్ని గొప్ప కార్యాలు జరిగించారో వాటిని జ్ఞాపకం చేసుకుని మనము దేవుని సన్నిధిలో మనం ముందుకు కొనసాగుదాం. మరి అట్టి కృప ఈ ఉదయకాలమున మాతృ దినోత్సవ సందర్భముగా ప్రతి ఒక్కరికి, ప్రతి సంఘములో, ప్రతి కుటుంబములో తన ఇష్టతను కలిగిన దేవుడు మనము కూడా ఒకరిడల ఒకరి ఇష్టతను కలిగి ఉంటూ ప్రభు యొక్క చిత్తమును నెరవేరుస్తూ మనం ముందుకు కొనసాగుదాం. దేవుడి వాక్కులు దీవించునుగాక.